Thank you ¡Gracias!

రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికా మంగళం శాఖ మంగళం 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 నిత్య మంగళం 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 నిత్య స్వామి శరణప్ప శరణం శరణయప్ప స్వామి శరణం శరణ పొనయప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నప్ప స్వామి శరణప్ప శరణం శరణ పొనయప్ప స్వామి శరణ అయ్యన్ అయ్యప్ప శరణం శరణపునయ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప అయ్యప్ప శరణం శరణపునయ కాయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయరణ అయ్యన్ శరణ अय्यप्पशरणं शरणपुनयप स्वामि शरण अयं शरणं अयप्पशरणं शरणं अयप्पशरणं शरणपुनयप स्वामि शरणम् अयं शरणम् शरणं शरण पुनयप स्वामि शरण अयम् शरण अय्यप्पशरणं शरण पुनयप स्वामि शरण अयं शरणम् अय्यप्प शरणं शरण पुनयप्प स्वामि शरण ऐयं शरण अय्यप्प शरणं शरण पुनयप्प स्वामि शरण ऐ अरण సంవత్సరము విషకు అల్పాలకు సహకరించిన దాతలకు వేరు వేరుల కృతజ్ఞతలు వారికి వారి కుటుంబానికి ఆయన ఆరోగ్యాలు కలగాలని ఆ హరిహర అయ్యప్ప స్వామిని వేడుకుందాం

ैराकसिद्धान्त <Și X> <Parvans farming> చారిత్రక సిద్దిపేట పట్టణంలోని మనం ఇప్పుడు చింత వెంకన్న అయ్యప్ప స్వామి కుటీరంలో ఉన్నాము గత రెండు దశాబ్దాలుగా సిద్దిపేటలో అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటూ పట్టణ ప్రజలకు అయ్యప్ప స్వామి భక్తులకు విశేష అందిస్తున్నటువంటి చింత వెంకన్న గురుస్వామిని స్థానికులే కాకుండా రాష్ట్ర స్థాయిలో అయ్యప్ప స్వామి భక్తులు గుర్తించి వివిధ సేవా సంస్థల ద్వారా అతనికి నంది పురస్కారాన్ని అన్నపూర్ణ పురస్కారాన్ని అందించడం జరిగింది ఈ మహా కార్యక్రమంలో ఆయన అందించిన సేవలను వాళ్ళు గుర్తించి అక్కడ ఘనంగా సన్మానించారు ఇప్పుడు ఆ కార్యక్రమము విశేషాలను సిద్ధిపేటలోని ఈ అన్నపూర్ణ అయ్యప్ప వెంకన్న గురుస్వామి కుటూరంలో అయ్యప్ప దీక్షలో ఉన్న స్వాములతో ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని పంచుకున్నారు ఆ కార్యక్రమం విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం సర్వభూత దయాకర రక్షరక్ష మహాభాబు నమో నమః స్వామియే శరణమయ్యప్ప అయ్యప్ప స్వాములకు మరియు దీక్షాస్వాములకు గత పదకొండు సంవత్సరాల నుండి నా అల్పహారము నాలుగు సంవత్సరాల నుండి నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకున్న స్వాములకు దీక్ష మరియు అల్పహారము ఈ మణికంఠా విల్ఫర్ మరియు అయ్యప్ప స్వామి భక్త బృందంతో వారి సహకారంతో అయ్యప్ప స్వామి చేయించుకుంటున్నాను దానికి నేను ముందుండి వాళ్ళందరి సహకారం ఈ కార్యక్రమం జరుగుతుంది ఇక ముందు కూడా ఇంకా జరగాలని నా యొక్క ఆగ్రహం స్వామిజీ శరణమయ్యప్ప పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున జయా ఇంటర్నేషనల్ భర్తత్పురంలో ఉజ్వల సంస్కృత సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ వారు మా యొక్క ఇక్కడ జరిగే కార్యక్రమాలు చూసి వాళ్ళు నంది అవార్డు బహుకరించారు వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు గత సంవత్సరము మేలుశాంత్రి గారు మరియు రాజు గురుస్వామి గారు వీళ్ళందరూ గత సంవత్సరము ఇక్కడికి వచ్చారు వచ్చి వారు చూసి మహాశాస్త్ర సేవా ట్రస్ట్ వారు త్యాగరాయ గానసభలో నిన్నటి రోజున నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజున గురు పురుషారు మరియు అన్నపూర్ణ అవార్డు అందజేశారు వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు స్వామి చూడడం స్వామి సిద్ధిపేటకు చెందిన మా అయ్యప్ప గురుస్వామి చింత వెంకన్న గురుస్వామి మమ్మల్ని ఒక గురువులే కాకుండా ఒక తండ్రిలాగా చూస్తూ దీక్షలో మా వెన్నంటి ఉంటి మాకు అల్పాహారం కానీ భిక్ష కానీ అన్ని సరిగా ఎండేటట్టు చూస్తూ మా దీక్ష అయ్యేటట్టు చూస్తూ దీక్ష సరిగ్గా జరిగేటట్టు చూస్తూ మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నాడు ఆయనకు స్వామి శరణం స్వామి శరణం పాదాపునందనాడు స్వామి ఈ శరణం అయ్యప్ప ఆయన ఇటువంటి ఎన్నో అవార్డుల అర్హుడు ఇంకెన్నో తీసుకోవాలి ఆయనకు ఆ అయ్యప్ప శక్తినియాలి అన్నీ బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం స్వామి చరణం స్వామి శరణం